రేపు మనకు శ్రావణ మంగళవారం, అలానే కాకుండా సంకష్టహర చతుర్థి. ఈ రోజున మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఇది ఒకటి వేయండి. ఇలా వేయటం వల్ల డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా దూసుకొస్తుంది. అలానే కాకుండా ధనపరంగా ఉండే సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అద్భుతమైన ఫలితాలను అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేస్తుంది కదా. అందుకే మీరేంటంటే కనుక రేపు మంగళవారం చాలా మంచి రోజు కదండి. మీరేంటంటే కనుక శ్రావణ మంగళవారం రోజున ఏ స్త్రీ అయితే పసుపు డబ్బాలో ఇది పెడుతుందో ఆమె యొక్క భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ పసుపు డబ్బాలో ఇది ఒకటి వేసేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. రేపు మనకేంటంటే కనుక మంగళవారం అత్యంత పవిత్రమైనది. శ్రావణ మాసంలో ఏంటంటే కనుక మంగళవారానికి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలానే కాకుండా మనకు రేపేంటంటే సంకష్టహర చతుర్థి కదా, గణపతిని ఈ విధంగా పూజించుకున్న, గణపతికి ఇలా ముడుపు కట్టినా మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుకనండి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ తప్పకుండా మీరు ఇలా ఏంటంటే ఇంట్లో పసుపు డబ్బాలు ఇది వేసుకోండి. మనకు శ్రావణ మంగళవారం అంటే ఈ రోజున మనం ఏంటంటే కనుక గౌరీ వ్రతాన్ని ఆచరించటం, అలానే కాకుండా మంగళవారం రోజున కొన్ని నియమాలను పాటించటం చేస్తూ ఉంటాం కదా. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక మీ ఇంట్లో తప్పకుండా అండి ఇలాంటి నియమాలను ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లండి. ఖచ్చితంగా ఇంట్లో పసుపు నీళ్లు చల్లితే మంచిదండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇంట్లో పసుపు నీళ్లు చల్లిన తర్వాత మీరేంటంటే స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో సంకష్టహర చతుర్థి రోజున ఏంటంటే కనుక చిటికెడు పసుపు, ఒట్టివేలు ఉంటుంది కదండి, అది నీటిలో కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. ఆ నీటి ద్వారా ఏంటంటే కనుక మన పాపాలన్నీ కూడా పోతాయన్నమాట. అలానే కాకుండా గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత పసుపు వస్త్రాలు ధరించండి. అంటే ఇలా ఎల్లో కలర్లో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే నార్మల్గా అంటే బట్టలు ధరించండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా ధరించిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు బట్టలు మాత్రం ధరించకండి. మిగతావి ఏవి ధరించినా ఏం కాదు, నలుపు ఎరుపు తప్ప ఏదైనా ధరించవచ్చు. అలా ధరించిన తర్వాత ఈరోజు ఏంటంటే కనుక గణపతిని పూజించండి. గణపతిని పూజిస్తే మన విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు అడ్డంకులు ఇవన్నీ కూడా పోతాయి, గణపతి అనుగ్రహం కలుగుతుంది. గణపతి దయ వల్ల ఏంటంటే కనుక మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుక ఇంట్లో గణపతి పటాన్ని ముందుగానే సిద్ధం చేసుకోండి. అంటే గణపతి పటం కానీ విగ్రహం కానీ ఏది ఉంటే అదండి. ఆ తర్వాత వినాయకుడి విగ్రహానికి ఏంటంటే కనుక చక్కగా పూలమాలతో అలంకరణ చేయండి. ముందుగానే ఏంటంటే కనుక పసుపుతో గౌరమ్మని చేసుకుని పూజించుకోండి. అంటే తర్వాత గణపతిని పూజించి గౌరమ్మను కూడా పూజించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక గణపతికి మన దగ్గర ఉండే మందార పూలు కానీ, అంటే మన దగ్గర ఉండే ఇంకా ఆ సమయానికి ఏ పూలు ఉంటే ఆ పూలను సమర్పించండి. గరికను ఖచ్చితంగా ఏంటంటే కనుక సమర్పించాలండి, ఎందుకంటే సంకష్టహర చతుర్థి కదా, అందుకే గరికను కూడా సమర్పించండి. ఇలా గరికను సమర్పించిన తర్వాత దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత కొబ్బరికాయను కొట్టండి. అగరబత్తులు వెలిగించడం, దీపం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, నైవేద్యంగా ఏదైనా పదార్థాన్ని చేసి మనం పెట్టుకోవటం, ఏది చేయకపోతే బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టినా సరిపోతుందన్నమాట. అలా కూడా పెట్టేసి ఏంటంటే కనుక గణపతిని పూజించవచ్చు. ఇలా పూజించుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవటం, గణపతిని పూజించటం చెయ్యండి. అలానే కాకుండా ఈరోజు పూర్తం పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత గణపతి పటం ముందు కూర్చొని ఓం గం గణపతి నమః, లేదంటే కనుక ఓం వక్రతుండాయ నమః, లేదంటే కనుక ఓం గణపతి నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ ఇలా ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, మీకు ఏదైనా సరేనండి కోరిక ఉంది, తీరటం లేదు, ఆ కోరిక వల్ల చాలా సఫర్ అయిపోతున్నారు, బాధపడుతున్నారు అనుకోండి, సింపుల్గా చెప్పే ఇప్పుడు పరిహారం చేసుకోండి. లేదంటే కనుక మీకు పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి, అవి తీరట్లేదనుకోండి, మీరు ముడుపు కట్టుకోండి. అంటే బియ్యం, వక్కలు, పసుపు కొమ్ములు, అలానే కాకుండా డబ్బు గరిక పెట్టి ఇలా ముడుపు కడుతూ ఉంటారు. అవేంటంటే కనుక పెద్ద పెద్ద కోరికలు తీరటానికి ఏదైనా పని అనుకుంటే అది జరగకపోతే మనం ముడుపు కడతాం. కానీ అలా కాకుండా మనకు చిన్న చిన్న ఉంటూ ఉంటాయి కదండి, చిన్న చిన్న కోరికలు ఏంటంటే అసలు తీరనేవి తీరవన్నమాట. ఆ కోరికల పరంగా కూడా మనకేంటంటే ఇబ్బంది కలుగుతుంది కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక రేపు తిదివార నక్షత్రం బాగుంది కదా, ఒక పదకొండు రూపాయలు తీసుకోండి. చిల్లర నాణ్యాలైనా సరే, నోటైనా సరే, ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకుని మీ కోరిక ఏదైతే ఉంటుందో చెప్పుకోండి. చెప్పుకొని ఆ పదకొండు రూపాయలు గణపతి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ పదకొండు రూపాయలు తీసి గణపతి హుండీలో వేసుకోవచ్చు. లేదంటే కనుక అదే డబ్బుతో పిల్లలకి ఏదైనా సరేనండి, చిన్నపిల్లలకు ఏదైనా అరటిపళ్ళు కానీ ఇంకేదైనా సరే కొని ఏంటంటే దానం చేయొచ్చు. అలా చేసుకుని సరిపోతుంది. ఏది చేయలేమనుకునేవారు ఆ పదకొండు రూపాయల్లో కొంచెం డబ్బు కలిపి ఇంకేంటంటే కనుక గణపతికి మనం చక్కగా ఏదైనా పాయసం కానీ ఏదైనా సరే చేసి నైవేద్యంగా కూడా నివేదన చేయొచ్చు. అలా కూడా మన కోరిక అనేది తీరుతుందన్నమాట. పెట్టిన తర్వాత మీరు కోరిక తీరిన తర్వాత కూడా ఈ విధంగా చేయొచ్చు. కోరిక తీరక ముందు కూడా ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. కానీ ఖచ్చితంగా ఏంటంటే కనుక చిన్న కోరిక కానీ పెద్ద కోరిక కానీ తీరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పకుండా అండి మీరు ఏంటంటే కనుక ఇలా పదకొండు రూపాయలతో స్వామివారికి ముడుపు కట్టండి. ఈజీగా అంటే అమ్మ స్వామివారి పటం ముందు పెట్టి ఆ తర్వాత తీసి డబ్బాలో ఎత్తి పెట్టడమే. లేకపోతే అదే డబ్బుతో మళ్ళీ బుధవారం వరకు ఉంచేసుకుని ఆ బుధవారం రోజున ఏంటంటే కనుక గణపతికి ఏదైనా సరే తీపి పదార్థం చేసి పెట్టినా సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీ ఇంట్లో అండి ఇలా గణపతిని పూజించుకున్న తర్వాత పసుపు డబ్బాలో ఖచ్చితంగా ఏంటంటే ఇది ఒకటి వేసుకోండి. పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది, రుణబాధ తొలగిపోతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది. భర్త సంపాదన పెరగటం లేదని స్త్రీలు ఏంటంటే కనుక బాధపడిపోతారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక భర్త సంపాదన పెరుగుతుందండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువుని పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుందని మనందరికీ తెలిసిందే కదా. పసుపు వల్ల మనకు మంచి జరుగుతుంది. పసుపు వల్ల ఏంటంటే కనుక అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మన ఇండ్లల్లో ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఈ వస్తువుని పెట్టాలి. మనం ఏంటంటేనండి పసుపు డబ్బాలో ఐదు రూపాయల బిల్లని అడుగు భాగాన వేసి పెట్టుకోవాలండి. ఐదు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అందుకే పసుపు డబ్బాలో ఏ స్త్రీ అయితే ఐదు రూపాయల బిల్లును వేసి పెడుతుందో ఆ స్త్రీ యొక్క భర్త సంపాదన దినదినం అంటే అభివృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. ఆ స్త్రీకి ఖచ్చితంగా ఏంటంటే గనక ఆదాయం పెరిగే మార్గాలు తెలుస్తాయి. డబ్బు నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అద్భుతం జరుగుతుంది. అంటే అడుగు బాగానే వేసుకోండి. పైనుంచి మనం కూరల్లో పసుపు వేసుకున్నా ఏం కాదు. ఒకవేళ మేము పసుపు డబ్బాలో పెట్టుకోమండి, పూజ గదిలో కూడా మాకు పసుపు డబ్బా సపరేట్గా ఉంటుంది కదా, కొంతమంది సపరేట్గా పెట్టుకుంటారు కదా, అందులో కూడా వేసి పెట్టొచ్చు. అలా కూడా ఏం కాదండి. ఎప్పుడైనా సరే మనకు తీయాలనిపించినా, ఎప్పుడైనా సరే అంటే ఇంకా ఐదు రూపాయల బిల్ల చాలా రోజులు అవుతుంది వేసి అనుకుంటాం కదా, అప్పుడు ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్లని మనము దానం చేయాలి, ఎవరికైనా పేదవారికి ఇచ్చేయాలి. మళ్ళీ యాజ్ it ఈస్గా ఒక ఐదు రూపాయల బిల్లను తీసేసుకుని అలాగే మీ ఇంటి పసుపు డబ్బాలో కానీ మీరు పూజ కోసం తెచ్చుకున్న సపరేట్గా మనం పసుపుని తెచ్చుకుంటాం కదా, ఆ డబ్బాలో కానీ వేసి పెట్టుకోండి. చూడండి, మీరు సంకల్పం చెప్పి కనుక పసుపు డబ్బాలో ఈ విధంగా ఐదు రూపాయల బిల్లుని వేసి పెడితే తప్పకుండా మీరే మార్పుని చూస్తారు. మీరే తప్పక మార్పుని చూసి ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత చక్కగా ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు తిదివార నక్షత్రం బాగుంది కదా, అందుకే పసుపు డబ్బాలో ఏంటంటే కనుక ఒక ఐదు రూపాయల బిల్లును వెయ్యండి. ఐదు అనే సంఖ్య అమ్మవారికి చాలా చాలా ఇష్టమండి. ఐదు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన నెంబర్ అని చెప్తూ ఉంటాయి కొన్ని శాస్త్రాలు. అంటే అమ్మవారికి ఏంటంటే కనుక ఐదు అనే సంఖ్య చాలా చాలా పవిత్రతను అంటే కలిగి ఉండే అంకెగా కూడా పరిగణించబడుతుందన్నమాట. ఐదు రూపాయలు వేయటం వల్ల ఏంటంటే కనుక అవి ఐదు కోట్లుగా కూడా మారుతాయి. అంటే మార్పుని మనం చూస్తామండి, చూడమని చెప్పట్లేదు. కాకపోతే కొందరికి ఏంటంటే తొందరగా ఫలితం వస్తుంది, కొంతమందికి స్లోగా ఫలితం వస్తుంది. కానీ ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుందని మనకి ఏంటంటే పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా వేసి పెట్టుకోండి, మీకు తెలిసిపోతుంది, మీకే అర్థమైపోతుంది అనమాట. ఆ తర్వాత బుధవారం రోజున ఎవరైతే బయటికి వెళ్తూ ఉంటారు కదండి, ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు, అలానే కాకుండా ఏంటంటే కనుక పర్సనల్గా ఏమైనా పనులు ఉంటే వెళ్ళేటప్పుడు, డబ్బు కోసం అంటే ఇలా వెళ్తూ ఉంటారు కదండి, కొన్ని పనుల అంటే పనుల మిత్యం అంటే పనుల నిత్యం వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు గుర్తు పెట్టుకోండి, ఓం గం గణపతే నమః అనుకుంటూ మీరు ఇంట్లో నుంచి అడుగు తీసి బయట పెట్టండి. ఖచ్చితంగా మీరు వెళ్ళిన చోట, మీరు దేనికోసం వెళుతున్నారో, ఏది కావాలనుకుని వెళుతున్నారో అక్కడ తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అక్కడ ఏంటంటే కనుక మీరు అద్భుతమైన ఫలితాన్ని అందుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే మీకు దైవానుగ్రహం కూడా ఉంటుంది. ఎలాంటి ఆటంకాలను లేకుండా మీరు వెళ్ళిన పని సాఫీగా సాగుతుంది. మీరు దేనికోసం వెళతారో దానికోసం లాభ పొంది మరీ రావటానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా అండి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. మార్పుని చూసి మీరే షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా ఏంటంటే కనుక మార్పు అనేది మీకు కలుగుతుంది. అలానే కాకుండా మంచి కూడా జరుగుతుంది. ఇది ఒక్కరోజే చేయమని చెప్పట్లేదు, ప్రతిదినం కూడా చేసుకోవచ్చు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు, రాత్రి పడుకునేటప్పుడు కూడా చేసుకోవటం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇక ఆ తర్వాత అప్పుల బాధలతో బాధపడతారు కదండి, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకు కూడా ఏంటంటే కనుక మనం తాంబూలంలో ఉపయోగిస్తాం. అలానే కాకుండా ఏంటంటే కనుక తమలపాకు కూడా కొన్ని పరిహారాల పరంగా మనం వాడుతూ ఉంటాం కదండి. తమలపాకు చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అందుకే తమలపాకును తీసుకుని ఐదు యాలకాయలు అంటే ఐదు లవంగాలు పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక ఐదు రూపాయల బిల్లును పెట్టండి. ఆ తర్వాత చిటికెడు కుంకుమ పసుపుని పోసేయండి. ఇక్కడ ఏంటంటే కనుక ఒకవేళ ఆ సమయానికి యాలకులు లేకపోతే అంటే లవంగాలను తీసుకోవచ్చు, లవంగాలు లేకపోతే కూడా యాలకులు తీసుకోవచ్చు. రెండిట్లలో ఏది తీసుకున్నా ఏం కాదు, గుర్తుపెట్టుకోండి. ఇలా లవంగాలు ఏంటంటే కనుక కష్టాన్ని బాధను తీసేస్తే, యాలకులు ఏంటంటే కనుక ధనాన్ని తెచ్చిపెడతాయి. ఐదు రూపాయల బిల్ల కూడా ఏంటంటే కనుక అప్పుని తీర్చడానికి ఉపయోగపడుతుంది. కుంకుమ పసుపు గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. అది కూడా ఏంటంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి దానివల్ల కూడా మనకి ఏంటంటే కనుక మంచి జరగటానికి అవకాశం ఉంటుంది కదా. అందుకే ఏంటంటే కనుక ఇలా తీసుకోండి. అంటే తమలపాకు కొంచెం పెద్దది తీసుకోండి. ఇవన్నీ కూడా పట్టాలి కదా అందులో. మనం ఇది అప్పు కోసం మాత్రమే చేస్తున్నాం, ఒకటి గుర్తు పెట్టుకోండి. అప్పు తీరాలని, అప్పుల నుంచి బయటపడాలని, అన్ని మార్గాల్లో ధనం రావాలని, ఆదాయం పెరగాలని, అప్పు అనేది ఉండకూడదని, అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం వెళ్ళాలని, ఇలా ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకొని తమలపాకు మీద ఐదు యాలకులు కానీ, ఐదు లవంగాలు కానీ, లేదంటే కనుక మీరు ఐదు రూపాయల బిల్ల, అలాగే కాకుండా చిటికెడు కుంకుమ పసుపు, లవంగాలు యాలకుల్లో ఐదైదు ఏవైనా ఒకటే తీసుకోండి, రెండు తీసుకోకండి. ఇలా తమలపాకులు పెట్టుకోండి. ఇదంతా కూడా మీ పూజ పూర్తయిపోయిన తర్వాత మీరేంటంటే కనుక చేసుకోండి. ఇలా చేసేసుకుని ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి ఆంజనేయ స్వామి ప్రాంగణంలో అంటే ఆలయం ప్రాంగణంలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. పెట్టేటప్పుడు కూడా ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోండి. లేదంటే ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ తమలపాకుని పెట్టి దానిపైన కూడా మనం తీసుకెళ్లిన వస్తువులు పెట్టేసి సంకల్పం చెప్పుకొని ఇక మన ఇంటికి వచ్చేస్తే ఖచ్చితంగా అప్పు అనేది తీరుతుంది. అలానే కాకుండా మనకు మంచి జరుగుతుందన్నమాట. అద్భుతమైన రిజల్ట్ అయితే మనం చూడగలుగుతాం. కావున ఈ పరిహారం అనేది ఇలా ఏంటంటే కనుక ప్రయత్నించేసి ఫలితం పొందండి. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థికి చాలా శక్తి ఉంటుంది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. సంకష్టహర చతుర్థి రోజున ఏంటంటే కనుక గణపతిని నిష్ట నియమాలతో పూజించుకున్న వారికి వాళ్ళ ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా సంకష్టహర చతుర్థి కలిసి వచ్చినప్పుడు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా అవి మనకు ఫలిస్తాయి. అలానే కాకుండా మనకేంటంటే కనుక అద్భుతం జరగటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలామంది కూడా సంకష్టహర చతుర్థి ఏంటంటే కనుక పరమ పవిత్రంగా భావించుకుని ముడుపులు కట్టడం, అలానే కాకుండా నిష్ట నియమాలను ఆచరించడం చేస్తూ ఉంటారు. అలా చేసుకున్నా మంచిదే అండి, అలా చేసుకున్నా కానీ ఫలితం ఉంటుందన్నమాట. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పరిహారాలు చేసేసి చక్కగా ఏంటంటే కనుక ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి, ఖచ్చితంగా మార్పు చూస్తారు. అప్పులు ఉన్నప్పుడు మనం ఎంత బాధపడిపోతామండి, ఎంత ఇబ్బంది పడిపోతామండి. మా అప్పు తీరటం లేదు, మాకు అప్పులు అస్సలు కూడా ఏంటంటే కనుక తీరవండి, పెరుగుతాయి కానీ తగ్గనే తగ్గవండి, అప్పు అనేది తగ్గదండి, వడ్డీల మీద వడ్డీలు కట్టి మేమైతే బాధపడిపోతామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఇది ఖచ్చితంగా స్నానం చేసే చెయ్యండి. అలానే కాకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో పూజ చేయకముందు కూడా చెయ్యొచ్చు. అలా ఏంటంటే కనుక సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుందని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. ఇదంతా కూడా ఏంటంటే కనుక తమలపాకులో పెడుతున్నాం కాబట్టి తమలపాకు దైవానుగ్రహాన్ని కలిగి ఉంటుంది, ప్రకృతి అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది. అలానే కాకుండా తమలపాకు పరమ పవిత్రంగా భావిస్తారు కాబట్టి తమలపాకు వల్ల కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. రేపు సంకష్టహర చతుర్థి రోజున ఇలా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే అప్పంతా కూడా పూర్తిగా తొలగించుకోండి. ఒకటేసారి తీరదండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు ఏంటంటే కనుక ఒకటేసారి తీరుతుందన్నారు కదండి అంటే కనుక ఒకటేసారి ఏం తీరదు. ఇప్పుడు లక్ష రూపాయలు రెండు లక్షలు అప్పు ఉంటే వెంటనే తీరిపోదు కదా, మెల్లిమెల్లిగా తీరుతుందన్నమాట. మెల్లిమెల్లిగా తీరటానికి అవకాశం ఉంటుంది కానీ ఒకటేసారి తీరుతుందని అయితే మనం చెప్పట్లేదు అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మనకు రావాల్సిన డబ్బు కూడా మన చేతికి అందుతుంది. ఎవరైనా డబ్బు ఇవ్వాల్సింది అనుకుంటే వాళ్ళు కూడా ఆ సమయానికి ఇస్తారు. అలా మనకు అప్పు తీరే అవకాశం ఉంటుంది. లేదైనా ఒక వస్తువు అమ్మడం కానీ, వాహనం అమ్మటం కానీ, ఒక భూమిని అమ్ముకొని మనం అప్పు తీర్చుకోవటం కానీ ఇలా జరుగుతుందన్నమాట. ఏదో ఒక రూపంగా అవి కూడా అమ్ముడు పోక మనం బాధపడతాం కదండి. అప్పుడు ఏంటంటే కనుక దైవానుగ్రహం కలిగి అమ్ముడు పోతాయి. ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా చక్కగా ఏంటంటే కనుక భూమి అమ్మిన డబ్బుతో అప్పు తీర్చుకునే మార్గం అనేది కూడా మనకు ఆ గణపతే అంటే చూయిస్తాడని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు చెప్పే విధంగా ఇది కూడా చెయ్యండి. రేపు సంకష్టహర చతుర్థి కదా, ఇంట్లో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, వంకాయ కూర గోడు చిక్కుడు కూడాను వండుకోకండి. ఇవి వండటం వల్ల ఏంటంటే కనుక ఇబ్బందులు తప్పవండి. ఎర్రకంది పప్పు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎర్రకంది పప్పును మాత్రం వండకండి. కోరి మీరే ఏంటంటే కనుక కష్టాలు తెచ్చుకున్నట్టే అనమాట. ఎర్రపప్పును ఎవరైతే వండుతారో వాళ్లకు సంవత్సరం అంతా కూడా దరిద్రం పడుతుంది. వారింట్లో ఏంటంటే కనుక సిరి సంపదలకు లోటు ఉంటుంది. ఆ ఇంట్లోకి దేవతలు ప్రవేశించరు. ఎన్ని పూజలు చేసినా కానీ అవి వేస్ట్ అయిపోతాయని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఎర్రపప్పుని అస్సలు కూడా వండుకోకూడదు, వంకాయ కూరను వండకూడదు, గోరు చిక్కుడును వండకూడదు. చిక్కుడుకాయను వండుకోవచ్చు, గోరు చిక్కుడును వండకూడదు అనమాట. ఈ మూడు కూరల్ని మాత్రం మీ ఇంట్లో వండుకోకండి. ఎరుపు ఏంటంటే గనక చాలా వరకు కూడా అండి మనకు మంగళవారం పూట ఏంటంటే గనక చెడు కలిగిస్తుందన్నమాట. అందుకే ఎర్ర కందిపప్పును వండుకోవటం నిషేధించాలి. మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు కదా, ఇలాంటివి వండకూడదు, తినకూడదని. మీరు కూడా ఏంటంటే కనుక ఇలాంటివి అంటే పాటించండి, ఇవి చెయ్యకండి, వీటి వల్ల మీకు చెడే జరుగుతుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి మీరు.